రైట్ మనతోటి ఫోన్ లైన్ లో సీనియర్ జర్నలిస్ట్ ఓరుగంటి వెంకటేశ్వరులు గారు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు ఓరుగంటి గారు గుడ్ ఈవినింగ్ అండి వెంకటేశ్వర గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు మొత్తానికి చూస్తే ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమికి సంబంధించి పార్టీలు మంచి జోష్ మీద ఉన్నాయి సో మంత్రివర్గానికి సంబంధించి కూడా రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి జనసేనకి మూడు నుంచి ఐదు మంత్రి పదవులు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయని జనసేన అధినేత ఎన్డీఏ కన్వీనర్గా ఉండేటువంటి అవకాశం ఉంటుందని అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి ఒకటి లేదా రెండు ఇక్కడ రాష్ట్రంలో మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా కేంద్రంగా కేంద్రం అంశాన్ని వస్తే జనసేన ఒక మంత్రి పదవి కేంద్రంలో తెలుగుదేశం రెండు నుంచి మూడు మంత్రి పదవులు అంటే రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి ఇవేవి కూడా ఫైనల్ కాదు మొత్తానికి మంత్రివర్గంలోకి అయితే కన్ఫర్మ్ అందులో ఆ నంబర్ ఎంత అనేదే ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి అంశం నమస్కారం బ్రహ్మనాయుడు గారు ఆ ముందుగా మన ఛానల్లో లో గా వచ్చిన పెద్దలందరికీ నమస్కారం ఇక మీరు చెప్పినట్లుగా బహుశా మూడు నాలుగు రోజుల్లో అంటే తొమ్మిదో తారీఖు ముహూర్తం పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి బహుశా ఏడు సాయంత్రానికే కేబినెట్ లో ఎవరెవరు ఉండే పేర్లు కూడా బయటికి రావచ్చు ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు మనం తీసుకున్న సబ్జెక్ట్ ప్రకారం అయితే జనసేన చాలా చాలా కీలక పాత్ర ధరించింది దానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ ఆయన అభినందించాల్సిందే ఆయన ఒకటే పెట్టుకున్నారు మన రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళాలి అభివృద్ధి తీసుకెళ్ళాలి దేశంలో రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ ని ఒక మంచి ఒక దిక్సూచిలా కనపడాలి అన్నదే ఆయన ధ్యయంగానే ముందుకు తీసుకెళ్లారు అనుకున్నట్లుగానే కూటమి మంచి విజయం సాధించింది సాధించడంలో కూడా మామూలు విజయం కాదు ఒక అత్యద్భుత విజయంగా మనం భావించవచ్చు ఇక మంత్రి పదవులు అంటారా ఇది జనరల్ గా ఒక జర్నలిస్ట్ గా ఒక అబ్జర్వ్ చేస్తే కూటమికి మాత్రం ఈ మంత్రివర్గ కూర్పు ఒక విధంగా అగ్ని పరీక్ష అయితే అపారమైన అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారికి ఇది కష్టం కాబోదేమో అనుకుంటున్నాం ఎందుకంటే మూడు పార్టీలను సమన్వయం చేసి మంచి మంత్రివర్గన చేయడానికి ఆయనకి ఖచ్చితంగా ఆ అనుభవం ఉపయోగపడుతుందని భావించవచ్చు అదేవిధంగా ఇటు జనసేన గానీ భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు గాని ఎవరిని కూడా అసంతృప్తి లేకుండా జాగ్రత్తగా చేయాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు మీద ఉంది ఎందుకంటే గెలవడం కూడా మామూలు గెలవలేదండి కేవలం పదకొండు స్థానాలతో పరిమితం అయింది వైఎస్ఆర్ అంటే నూట అరవై నాలుగు స్థానాలు ఎమ్మెల్యేల బాధ్యత ఒక విధంగా ఒక విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా చూస్తారనే మనం భావించవచ్చు ఇక మీరు అన్నట్లుగా జనసేన పార్టీ మీద ఒక రెండు బాధ్యతలు అయితే ఉన్నాయండి ఎందుకంటే జనసేన పార్టీ పెట్టి సుమారు పదేళ్ళు అయింది ఇప్పటి వరకు అసెంబ్లీలో పంతొమ్మిదిలో ఒక అడుగు పెట్టినా కూడా సరే కారణాలు ఏదైనా సరే ఆయన బయటికి వెళ్ళిపోయాడు సరే ఇప్పుడు ఆయన ఇంకా కనుమే కలిపాడు అనుకోండి ఒకటి మంత్రివర్గంలో చేరిన జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఒక పక్క పరిపాలన సామర్థ్యం చూపిస్తూ మరో పక్క పార్టీని పటిష్టకి మాత్రం పాల్పడడానికి మంచి అవకాశం ఉంటుంది జనసేన పార్టీకి కారణం ఏంటంటే ఇది ఫస్ట్ ఫౌండేషన్ అండి జనసేన పార్టీకి అదేవిధంగా గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు నాయకులకు కానీ కార్యకర్తలు కానీ అందుబాటులో ఉండి పార్టీని బలోపతం చేయడానికి ఎవరైతే మంత్రివర్గంలో చేరతారో అటు కేంద్రంలో కావచ్చు ఇటు రాష్ట్రంలో కావచ్చు వాళ్ళ మీద మీద మాత్రం చాలా పెద్ద బాధ్యత అయితే ఉందనుకుంటున్నాను బ్రహ్మనాయుడు గారు అదే విధంగా రాష్ట్రంలో సీనియర్ ఎమ్మెల్యేలు కావచ్చు జూనియర్ ఎమ్మెల్యేలు కావచ్చు వీళ్ళందరినీ కూడా సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మరి చంద్రబాబు నాయుడు మీద ఉన్నది ఏంటంటే గారు జనసేన పార్టీ తరపు నుంచి వస్తున్నటువంటి చర్చ అంటే జనసేన నుంచి ఎవరైతే మంత్రివర్గం రేసులో ఉన్నారో దాదాపుగా వాళ్ళందరూ కూడా మొట్టమొదటిసారి ఎమ్మెల్యేలు అయినటువంటి వ్యక్తులు ఇప్పుడు కందులు దుర్గేష్ గారు కానివ్వండి అదేవిధంగా పంతం నానాజీ గారు కానివ్వండి అదేవిధంగా రాజానగర్ నుంచి బత్తుల బలరామకృష్ణ గారి పేరు కూడా వినపడతా ఉంది బలంగా మంత్రివర్గానికి సంబంధించి ఆయన కూడా కొత్త వ్యక్తి సో వీళ్ళ పేర్లు బలంగా వినపడతారు గిడ్డి సత్యనారాయణ గారు అదేవిధంగా బొమ్మి నాయకర్ గారు అదేవిధంగా దేవవరప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ప్యూర్ జనసేన జన సైనికులు కూడా చెప్పుకోవచ్చు సో మొత్తానికి కనుక చూస్తే అంటే సామాన్యులను అసెంబ్లీకి తీసుకువెళ్తాను అని చెప్పేసి ఆ రోజు ఏదైతే జనసేన అధినేత శపథం చేశారో రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత అనేక అవమానాలు అనేక హేళనలు గురి కాబడ్డారు సో ఇప్పుడు గనక ఇందాక మనం చెప్పుకున్న లిస్టులో పది మంది సామాన్యులు అసెంబ్లీకి తీసుకెళ్లాడు అందులో సగం మందిని దాదాపుగా మంత్రివర్గంలో కూడా కూర్చోబెట్టబోతా ఉన్నారు ఖచ్చితంగా అండి ఆ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు కేవలం కోటీశ్వర్లో లేకపోతే ధనవంతులు ఇండస్ట్రీస్ లే కాదు ఒక కామన్ మ్యాన్ ను కూడా ఎమ్మెల్యేలు చెయ్యొచ్చు ప్రజల అభిమానం ఉంటే ఆ పార్టీ అభిమానం సంపాదిస్తే అన్నారు అంటే జనసేన పార్టీకి పట్ల ప్రజలు అభిమానం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు నిలబెట్టిన అభ్యర్థుల ప్రజలు గెలిపించారండి అంటే మన పేర్లు మీరు చెప్పారు చూసారా వాళ్ళని చూసుకుంటే చాలు వాళ్ళు ప్రజాక్షేత్రంలో మామూలుగా ఉన్నారు తప్ప ఎంతో రాజకీయ అనుభవం లేకపోతే పెద్ద ఇండస్ట్రీస్ లో లేదంటే ఓటుకి ఇంతరో ఆ ఋచ్చలేతే కాదు వాళ్ళు ఇంకొకటి కూడా ఓ వెంకటేష్ గారు జనసేన పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే కీలకమైన పదవుల్లో ఉన్నారో అదే విధంగా అధికారా ప్రతినిధులుగా ఉన్నారు వాళ్ళందరూ కూడా సామాన్యులు సాధారణమైనటువంటి గృహిణులు ఆడవారికి సంబంధించి మనం లేడీస్ ని తీసుకుంటే జనసన్ తీసుకుంటే అంటే పురుషుల్ని తీసుకుంటే వాళ్ళు కూడా సామాన్యులే సాధారణమైనటువంటి వ్యక్తులే అంతమంది ఎక్కడ కూడా రాజకీయ అనుభవం లేదు అదే విధంగా రాజకీయాల్లో పండిపోయినటువంటి పరిస్థితి లేదు అదే విధంగా అరవై సంవత్సరాల వయసు కూడా కాదు ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు యంగ్స్టర్స్ ఆ యంగ్స్టర్సే రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి నేతలు కాబోతున్నారు ప్రభుత్వంలో కీలకమైనటువంటి పదవులు కూడా పొందబోతా ఉన్నారు మీరు చిత్రం పాటలకి నేను విభేదించట్లేదండి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి వాళ్ళకి అవకాశం కూడా ఉంది బహుశా ఒక రెండు సంవత్సరాల తర్వాత జట్టి ఉంటాయి దాని వల్ల జెడ్పీటీసీ మెంబర్లు అవుతారు మండల అధ్యక్షులు అవుతారు అవకాశాలు ఉంటాయండి అట్లానే మళ్ళీ మున్సిపల్ చైర్మన్ అవుతారు అంటే ఎమ్మెల్యేలే ప్రామాణికం సాధారణి నేను అనుకుంటాను ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజలకి సేవ చేస్తూ చాలా అవకాశాలు అదే విధంగా నామినేటెడ్ పోస్టులు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత ఏది ఉంది నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరికీ న్యాయం చేస్తారని జనసేన నాయకులు నమ్ముతున్నారు నమ్మబట్టే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు గెలవడం గెలవడం అంటే ఒక విధంగా దేశంలోనే ఒక చరిత్ర అండి దాని మాత్రం తిరుగులేదు దానికి మాత్రం తిరుగులేదు కారణం ఏంటంటే ఆయన ఒకటే చెప్పారు మీరు నన్ను నమ్మండి నేను మిమ్మల్ని ఏ విధంగా తీసుకెళ్తానో తీసుకెళ్తానన్నారు పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా మీరు అన్నట్లుగా ఎన్ని విమర్శలు చేసినా ఎన్ని అవమానాలు చేసినా ఏదైనా సరే మీకు బాగా గుర్తున్న కావాలంటే ఒకసారి రికార్డు చేయొచ్చు నేను చాలా సార్లు నేను అప్రూవ్ చేస్తుంటా పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక మాట అన్నారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని పాతాడనక తక్కుపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అన్నాడు మీరు ఒకసారి చూసుకోండి దాన్ని ఎందుకంటే అంత ఇన్స్పిరేషన్ తీసుకొచ్చారు జనసేన నాయకుల మధ్య అది వీర మహిళలు కావచ్చు జనసేన నాయకులు కావచ్చు అందరూ కలిసి కట్టుగా చేపట్టే మీకు ఒకటే గుర్తు పెట్టుకోండి మెజారిటీలు కూడా సామాన్యంగా రాలేదండి అందరూ చేశారు కాదని అట్లా బట్ అందులో ప్రధాన పాత్ర మాత్రం పవన్ కళ్యాణ్ గారిది అది ఎవ్వరు కూడా కాదని లేని సత్యం తర్వాత పెద్దలు చెప్తున్నట్లుగా ముందు ముందుగా కావాల్సింది ఏంటంటే ఈ కూటమి ఈ చక్కగా ఐదు సంవత్సరాలు ఉండాలంటే చిన్న చిన్న పొరపాటు జరుగుతాయి చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు అన్నిటిని సరిదిద్దుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మీకు బడ్జెట్ చూస్తే గత ఐదు సంవత్సరాల్లో చాలా చాలా అప్పులు పెరిగిపోయినాయి మంచి మంత్రివర్గం వచ్చి మంత్రులు కూడా అండి జిల్లాల్లో తిరిగి వాళ్ళు రివ్యూలు చేసి ఆ జిల్లాలో ఏమేం కావాలి అంటే అది వ్యవసాయం కావచ్చు పరిశ్రమలు కావచ్చు యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు ఇవన్నీ కూడా చాలా ముఖ్యం అండి గత ఐదు సంవత్సరాలతో చూసుకుంటే ఏ మంత్రులు కూడా జిల్లాలకు వెళ్లి సమీక్షలు చేపిన దాఖలాలు లేవండి కావాలంటే మీరు చూసుకోండి గత ఐదు సంవత్సరాలు జరిగింది అది మార్చాల్సిన అవసరం అయితే ఉన్నది ఇవన్నీ ఉంటేనే ఏ పార్టీ అయినా సరే మనుగుడు ఉంటుంది మంచి అవకాశం ఇచ్చారు అందులో గొప్ప ఇదేంటంటే చంద్రబాబు నాయుడు గారు మంచి ఒక కార్చనికుడు అందులో ఇదేమీ లేదు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళగలరు ఆయనకి అండలండలుగా మోడీ ఉన్నారు పవన్ కళ్యాణ్ ఉన్నారు మనం అనుకున్నది ఏంటంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మంచి భవిష్యత్తు ఉంటుందని అనుకున్నాం సంక్షేమ పథకాలు కూడా ఏదైతే కూటమి చెప్పిందో అవన్నీ అమలు పరచడానికి కూడా మంచి మంత్రివర్గ వరక కోరుకుంటారు రైట్ మళ్ళీ వస్తాను వెంకటేశ్వర గారు మీ దగ్గరికి ఏలూరు ప్రసాద్ గారు